ఒక చిన్న ఊరిలో శాంతి మరియు మీరా అనే ఇద్దరు అక్కాచెల్లెళ్లు జీవిస్తుంటారు. ఇద్దరికీ వివాహం అయిపోయింది. ఇప్పుడు వారివారి కుటుంబాల్లో సంతోషంగా ఉన్నారు. వారికి ఒక ఉమ్మడి ఆస్తి ఉంది. వారి నాన్నగారు కట్టించిన ఒక ఇల్లు. ఆ ఇంటిని వారు అద్దెకు ఇచ్చారు. ప్రతినెలా వచ్చే అద్దెను ఇద్దరూ సమానంగా పంచుకుంటారు. ఆ ఇంటి అద్దెను శాంతి కొడుకు కుమార్ పోయి తీసుకుంటుంటాడు. ప్రతి నెలా అద్దె వచ్చిన వెంటనే కుమార్ ఇద్దరి ఖాతాల్లో సమానంగా డబ్బు వేస్తుంటాడు. ఒకరోజు అద్దె ఇచ్చే వ్యక్తి ఇవ్వడం ఆలస్యం చేస్తాడు. ఆ రోజు డబ్బు రాకపోవడం వల్ల కుమార్ ఎవరికీ డబ్బు పంపించడు. ఆ సమయంలో మీరాకి అనుమానం వస్తుంది. ఈ నెల డబ్బు ఇవ్వలేదు, శాంతి తీసుకుని నాకు ఇవ్వలేదేమో అని అనుమానం వస్తుంది. కోపంతో శాంతికి ఫోన్ చేస్తుంది.
అక్కా, నాకు డబ్బు కావాలి. కావాలంటే 2 రోజులు వచ్చి తినిపో. కాని కరెక్ట్గా డబ్బుల ఇవ్వాలి.
మీరా మాటలకి బాధపడుతుంది.
మీరు నన్ను డబ్బుల మీద ఆశపడే వాళ్ళలా చూస్తున్నారా? ఒకసారి అడిగితే చాలు కదా. నేను అలా చేయను. మీరు అలా అనడం తక్కువ కాదు.
ఈ మాటలతో ఇద్దరి మధ్య మనస్పర్ధలు మొదలవుతాయి. అక్కాచెల్లెళ్ల మధ్య మాటలు తక్కువ అవుతాయి. కొన్ని రోజులు అలా వెళ్తుంది. రెంటర్ దగ్గరికి ఇద్దరూ కలిసి వెళ్తారు. అప్పుడే నిజం తెలుస్తుంది, ఆ నెల అద్దె ఇంకా చెల్లించలేదు అని. అప్పుడే మీరా తాను తలపోయిన తప్పుడు అనుమానాన్ని గ్రహిస్తుంది.
నిజంగా నేనే తప్పు చేశాను. మాట అడగడానికి ముందు నిన్న నమ్మకపోవడం నా తప్పు.
ఒక్క మాటే చెల్లి, మాట చెప్పేటప్పుడు చూసి చెప్పాలి. మాటలకే బంధాలు ఉంటాయి.